జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే మావుళ్ళమ్మ తల్లి గుడికి వచ్చానండి, తాటిపాక గ్రామం. అమ్మవారికి దర్శనం అందరూ చేసుకోండి. అమ్మ ఆశీస్సులు ఎప్పుడు అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. మా వారు విడిపూలు తీసుకొచ్చారండి. ముందు రోజు నైట్ మొగ్గలు తీసుకొస్తే నేను మాల కడుతున్నానండి. అమ్మవారికి తెచ్చారు. మొగ్గలు చాలా బాగున్నాయండి. ముందు రోజు అయితే నైట్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా దండ తీసుకుని వెళ్దామని కడుతున్నానండి. మాల అయితే మా పాప కట్టింది, మా మరదలు కూడా కట్టిందండి. మా మరదలు అయితే చాలా బాగా కడుతుందండి. పువ్వులు అయితే ఎక్కువే తీసుకొచ్చారండి. ఇంకెంతమందికి అండి అమ్మ మావుళ్ళమ్మ తల్లి గుడికి తెలిసిన వాళ్ళైతే లైక్ చేయండి. పువ్వుల మాల కట్టడం చూపిస్తున్నానండి. రాని వాళ్ళు ఉంటే చూసి నేర్చుకోండి. నచ్చితే లైక్ చేయండి. దారం అయితే చాలా సులువండి. అటు ఇటు పువ్వు పెట్టి ముడి వేయటమే. కాలుతో కూడా కడతారు. కాలు బొటనేలకి తాడేసుకుని కట్టుకుంటే చాలా బాగుంటుంది అది కూడా మాల. ఇంకా గ్రైండర్ దగ్గరకు వచ్చానండి. పిండి అయితే ఆడుతున్నాను. బూరెలు వేయాలి, పునుకులు బూరెలు వేయాలండి. ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను మినప్పప్పు. ప్రొద్దున్న ఇంకా లేచిన వెంటనే 4 గంటలు వేసానండి ఈరోజు. ఇంకా శుభ్రంగా కడిగేసుకుని వేసుకున్నాను గ్రైండర్లో. ఇంకా బూరెలు అయితే ఇంకా లోపల ఎర్రనొకండి, గోధుమ రవ్వ సేమియాతో చేశాను. ప్రసాదం లాగా చేసి బూరెలు వేసానండి. మా సైడ్ అయితే నైవేద్యానికి పునుకులు వేస్తామండి. ఏం వేయకుండా ప్లెయిన్ పునుకులు వేస్తాము. ఇంకా బూరెలు ఇంకా ఎవరో కాలదండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అరటి కోసుకొచ్చామండి. పెరట్లోనే ఉన్నవి అరటి చెట్లు. ములం చెట్టు కూడా పెరట్లోనే ఉన్నదండి. ములమాకు, తెలగపిండి, అనువులు వేసి చేయాలండి. ఇంకా మూడు ఇలాగ అమ్మవారికి పెడతామండి. అమ్మవారి పేరు చెప్పి, అమ్మ వాళ్ళ తల్లి పేరు చెప్పి చేటలు పెడతాము అన్నిని. గ్రామదేవత కొబ్బరి చెట్టు దగ్గర పెట్టుకోవాలండి నైవేద్యం. మామిడాకులు, యాపాకులు కట్టుకుని, పువ్వులు పెట్టుకుని, అన్నీ పెట్టుకుని, ముగ్గులు వేసుకుని పెట్టుకునే వాళ్ళమండి కొబ్బరి చెట్టు దగ్గర. ఇప్పుడైతే ఇంక ఇంటి దగ్గరే పెట్టుకున్నానండి. సలిమిడి, వడపప్పు, పానకం, ధూపం కంపల్సరీ పెట్టుకోవాలండి. సాంబ్రాణి పొగ అయితే కంపల్సరీ వెయ్యాలి అమ్మవారికి. మన తప్పులు ఏమైనా క్షమించమ్మా అని దండం పెట్టుకోవాలి. ఇంకైతే ప్రసాదం అందరికీ పెట్టాలి కదండి. ఇంక పిల్లలందరికీ ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఇంకా అందులోనే కలిపేసి అందరికీ నేనే పెట్టేసాను, ఇంక పంచి పెట్టేసాను. ముద్దలు చేసి పెడతానండి చేతుల్లో. ఇంకా ప్రసాదం చేసేసిన తర్వాత పునుకులు ఉన్నాయి కదండి, ఇవి ఏమి వేయకుండా మామూలు ప్లెయిన్ పునుకులండి. ముక్కలు చేసేసి ఇంక అందులోనే కలిపేయాలి. ప్రసాదం అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడెప్పుడు తిందామని ఎదురు చూస్తూ ఉంటారు కదండి పిల్లలందరూ, మనం కూడా. అంత కమ్మగా ఉంటుంది కదండి అమ్మవారిది. ఇంకా మధ్యాహ్నం అయితే అమ్మ మావుళ్ళమ్మ తల్లి గుడి దగ్గర నుంచి వస్తారండి. ఈయన కుండలో మజ్జిగ, నీళ్ళు అన్నీ వేస్తారండి, అందులో పసుపుని. ఇంకా అందరు ప్రతి ఇంటికి తిరుగుతారు ఆయన. మనం కూడా అలా వేస్తే ఆ నీళ్ళు మనకు జల్లుతారు. మొత్తం ఇల్లంతా జల్లుతారండి. ఇలా చేయటం వల్ల ఇంటికి చలవండి. ఇంకా మనం తోచినంత డబ్బులు ఇవ్వచ్చండి. ఎవరిష్టం, ఎవరికి తోచినంత వాళ్ళు ఏమి ఇబ్బంది పెట్టరండి.
మేమైతే ఎప్పుడు కోడిని కోయమండి జాతరకి ఇంటి దగ్గర. ఇంకా చికెన్ అయితే తీసి తెచ్చుకుంటాము. చికెన్ కర్రీ వండేసి బిర్యానీ వేసానండి. వీడియో తీయలేదండి. రెసిపీ కావాలంటే కామెంట్లో చెప్పండి, వీడియో తీసి పెడతాను. భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంక అన్నీ ఇంట్లో పనులన్నీ చేసుకుని సాయంత్రం తీర్థం వెళ్ళామండి. వీడియో అయితే ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదండి. ఇంకా వీడియో చూసి అందరూ ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.